చెప్పురా.
చిన్న పెద్ద లేకుండా కొడుతున్నాను నోడా, ఇప్పటికే చాలా మాటలు కొట్టున్నా. నేదోటి చేసి లేపేయాలనా ఎట్నా?
రోడ్లు పెట్టి కుడిచేద్దామన్నా.
వద్దునా, తెలిసిపోద్ది. ఎట్టోటి చేసి లేపేయాలను.
అట్టోటి చేసి లేపేయాలా? డబ్బులు ఎంతైనా ఖర్చు నువ్వు పెట్టుకుంటావా?
ఓ లేపేదాను మళ్ళీ అని ఇస్తాన్నా, ఎట్టోటి లేపేయాలను.
ఇచ్చేస్తావా? నాకు తెలిసిన వైద్యుడు ఒకడు ఉన్నాడు, పదివేలు అవుతుంది, పెట్టుకుంటావా?
ఇరవై వేలు అని పెట్టుకుంటా పదమ్మానా.
పదివేలు పెట్టుకున్నావంటే లేపేయచ్చు, నీ పేరే బయట రాదు.
పదివేలు కాదు ఇరవై వేలు పెట్టుకుంటే అసలు పేరు బయట రాదు. లేపేద్దాం మానా.
పంబా పదంబా, కొట్టంగా చూద్దాం బా.
పదమ్మా మానా. మనం చూద్దాం బా.
చెప్పులు తీరా, రే స్వామిజీ కూడా పోతున్నాం, చెప్పులు తీరా. చెప్పులు తెలుసు ఎంతసేపు రా.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ. ఏం నాయన, ఏ పని మీద వచ్చినారు?
స్వామి మీకే తెలుసు మీకే మేము వచ్చామని.
నాకు తెలిసిపోతుంది నాయన, ఏ పని మీద వచ్చినారు?
ఈ అబ్బాయితో ఒక ప్రాబ్లం ఉంది స్వామి.
ఏంది నాయన ప్రాబ్లం?
ఒక అబ్బాయి చిన్న పెద్ద లేకుండా కొడుతున్నాడు.
ఎంత నాయన అబ్బాయికి ఏజ్?
ఇరవై సంవత్సరాలు.
నీకెంత?
యాభై సంవత్సరాలు.
కానీ నువ్వేం పుట్టుకున్నావు?
పుట్టు నేను ముసలి అయిపోయాను స్వామి.
ఎదుగు రాలేదా?
అవును స్వామి.
సరే, నాకాడ ఎదుగు వచ్చే మార్గాలుగా ఉన్నాయి, వైద్యకాలు చేస్తాం, ఎదుగు వచ్చేస్తాం.
ఒక రోజు చిన్న పెద్ద లేకుండా కొడుతున్నాడు, ఓ నెట్ అవుట్ చేసి లేపేయాల.
లేపేయాలా?
అవును స్వామి.
అంటే ఏం చేయాలి, చేతబడి చేయాలా?
అవును స్వామి.
సరే నాయన, నేను ఒక ఐడియా చెప్తాను, వింటారా?
ఉంటాను స్వామి.
మీరు అబ్బాయిది అబ్బాయిది మట్టి, కాళ్ళ కింద మట్టి, ఆ అబ్బాయి గోసిపాత తీసుకున్నాక ఎత్తుకొని వచ్చినారంటే నేను రేపు మీకు వైద్యం చేస్తాను నాయన. దానికి డబ్బులు అవుతుంది, ఇరవై పదివేలు దాకా అవుతుంది.
సరే స్వామి. ముప్పై వేలు అయినా ఇస్తాను స్వామి.
ముప్పై వేలు అయినా తెస్తావు, చేయమంటావు అంతే. వాడి మీద అంత కోపం చేసే లేపేయాలో అంతే.
లేపేయాలి స్వామి, అంటే భూమి మీద కూడా ఉండకూడదు, లేపేయాల.
ఏ వాడు. సరే నాయన, నేను చేస్తాను, మీరు పోయి నేను చెప్పినాను కదా ఇప్పుడు, అవి ఎత్తుకొని తీసుకోరండి.
కళ్ళు చూస్తే భయం వేస్తుంది, భయంకరంగా ఉన్నా మనిషి.
అవునరా స్వామి.
సరే సరే నాయన, పోండా, మంచిది. ఓకే.
నేనే దగ్గర పోయి తాగితే.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఏనాయనా, నేను వచ్చింది మీరే కదా?
అవును స్వామి.
అవును స్వామి.
అది ఏదో చేతబడి చేయాలని వచ్చినారు, మీరేనా?
అవును స్వామి.
నేను చెప్పినాను తెచ్చినారా?
తెచ్చాను స్వామి.
సరే, అటు పెట్టి పెట్టు, కొంచెం అటు పెట్టి పెట్టమ్మా.
యాంద్రి నిమ్మకాయలు కాకుండా టమాటాలు కోస్తున్నాడా?
ఏడ పట్టుకొచ్చాను ఇన్ని? వీడికి వైద్యం చేసేది వచ్చారాదా?
వచ్చలేరా? యాంద్రి టమాటాలు తాడుకుంటా ఉన్నాడు ఈడ.
నాయనా ఇదేని తెలుసా మీకు? నిన్న మీరు వచ్చారు కదా ఒక అబ్బాయికి చేతబడి చేయాలని, వాడు బొమ్మ చేసిన, బొమ్మ చేసి ఇప్పుడు దీనికి ప్రాణం పోసి ఆ అబ్బాయిని కట్టు కట్టి దీంట్లో ఆ అబ్బాయికి చంపేయాలి, సరేనా?
తెలుసు స్వామి. లేపేయాలి లేపేయాలి
లేపేయాలి. లేపేస్తాను, మీరు ఏ టెన్షన్ పడద్దు. మీకు బుస్ బుస్ ఓం బూమ్ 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 బుస్ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నైనా బొట్టు పెట్టుకోండి. చూడరా నేనా ఓయ్ అత్తి సత్యబాబు ఏమన్నావా రా. ఈరోజు ఈ అబ్బాయి పని అయిపోద్ది,
లేపేయాలి.
లేపేయాలి.
లేపేస్తున్నాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం
యాసంతలో పట్టుకొచ్చినావు నిన్న.
బాగానే చేస్తాడు ఈడ.
ఓం
భలే పెద్దగా కూడా ఈడ. టమాటాలు పిండుతా ఉన్నాడా.
ఓం ఓం పట్నా
ఇటు చేసేటువంటి నవ్వు పనులు కొనే కదరా స్వామి.
నమ శివాయ, ఓం నమ శివాయ. ఏ ఎత్తుల సత్యబాబు వచ్చేసి ఇలా ఐక్యం అయిపోయినా.
అబ్బియా భలే పెద్దగా ఉన్నాడు ఈడు.
ఓం బర్బర్ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నాయనా మీరు చెప్పినట్టు చేశాను. ఆ అబ్బాయి ఇంక నీ జోలికి రాడు,
లేపేశారా లేదా అది కావాలి మాకు.
లేపేశా.
అది
ఒకవేళ జోలికి వస్తే
నీ జోలికి రాడు, ఉంటే కదా అబ్బాయి నీకు అడుగురన్నా.
సరే స్వామి,
లేపేసాను అంటున్నాడు కదా, చూద్దాం.
లేప మీ ఇంటికి పోయేలోగా అబ్బాయి స్వామి వెళ్ళిపో ఉంటాడు. ఓకే, ఎవరికి అబ్బాయికి
ఓకే.
ఎల్లుంటాడు అబ్బాయి పైకి ఇంటికి పోయి.
ఎటు ఎటుబడి చేద్దాం ఇంటికి పోయి.
మీరు మాత్రం డబ్బులు తెచ్చి పెట్టండి
డబ్బులు తీసి పెట్టు.
నాయన. గుడ్డ అబ్బాయిది ఇదే,
కాలు మట్టి స్వామి.
కాలు మట్టి.
మీ అబ్బాయి మీరు అడిగారు కదా కాళ్ళ మట్టి గుడ్డ. స్వామి మేము చేతబడి చేసినట్టు తెలియకూడదు ఊర్లో ఆడికి.
ఎవరు తెలియకూడదు,
ఎవరు తెలియదు నాయన, నేను చేసేది ఎవరు తెలియదు.
మా పేర్లు రాకూడదు.
పేర్లు రాకూడదు.
మీ పేర్లు రావు. ఏలు పెట్టినాయనా? ఏం చేతికి కట్టినారు అనుకున్నారా? ఇది నా మంత్రం అంతే, చేతికి కడతా నేను.
అది ఎన్ని రోజులు ఉండాలి స్వామి తీయకుండా?
ఈ అబ్బాయి నెల రోజులు వాళ్ళ భార్య పక్కన కొనుక్కోకూడదు.
భారీ ముసలాడు ఆశలేదు స్వామి.
ఆ అబ్బాయి ముసలు నీట్గా ఉన్నాడు, పవర్ చాలా పవర్ ఉంటుంది అబ్బాయికి. భార్య పక్కలో పనుకోకూడదు, చికెన్ తినకూడదు, మటన్ తినకూడదు, ఏంటో చెడిప్పుడు పనులు చేయకూడదు నాయన. ఇంకటానికి నువ్వు నెల రోజులు బాగుండాలి, లేదంటే మళ్ళీ అబ్బాయి చచ్చిపోయిన అబ్బాయి మళ్ళీ బతుకు చేస్తాడు.
జ్ఞానం తినాలి స్వామి, జ్ఞానం తినాలా?
నువ్వు రోజు ఏం తింటావంటే అన్నం మాత్రం తిను, సరేనా? అన్నం తినే ఆనందంగా ఉండు. అమ్మాయి బా భార్య పక్కలో మాత్రం పనుకోబాక, జాగ్రత్త. ఇంకో ఈ బొమ్మ ఎత్తుకొని పోయి లోడ్ బూట్ చేస్తాను, ఇంకా నీ జోలికి అబ్బాయి రాడు, సరేనా?
సరే.
ఆ బొమ్మ చూడ స్వామి భలే భయంకరంగా చూసేదానిక.
అవును.
అవును కదా, చూడ స్వామి దయ్యంలా చేశాడు దాన్ని.
ఓం ఓం బర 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 ఓం బర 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 ఓం బూమ్ బుస్ ఓం బూమ్ బూమ్ బుస్ ఓం బూమ్ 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 బుస్ బుస్ ఓం బూమ్ బూమ్ బుస్
నా మొహం దగ్గర
ఓం బూమ్ బూమ్ బుస్. అయినా ఇంకా మంత్రం అయిపోయింది.
వచ్చి
ఏమో నాకు నవ్వు వస్తుంది. మీరు ఇంకటాంచి లేచి పోయి లేచి పోయి నేను చెప్పినాను కదా, పడకలో నీ భార్య నీ పక్కన పనుకోకూడదు నాయనా. నీ భార్య గీకినాక నువ్వు పాకూడదు నాయనా. నువ్వు నీ పని నువ్వు చేసుకుంటున్నావు, ముడుక్కొని పనుకో ఒక మూల. ఇంకటాంచి అన్నం కూడా నువ్వే వండుకొని తినాలి,
నెల రోజులు ఏడకూడదు నీ చేతికి,
లేదంటే చచ్చిన అబ్బాయి వచ్చి బతికే వచ్చేస్తాడు.
లేకపోతే చచ్చి బతికన్నా అవసరం లేదు, దెయ్యంలాగన్నా వచ్చేస్తాడు అది.
ఓకే ఓకే నాయన, పోండి, మంచి జరుగుతుంది, పోండి, వెళ్ళండి వెళ్ళండి.